హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు పొద్దున్నే నేను దోశలు వేయడానికి కిచెన్లోకి వచ్చానండి. అంతలోపే మా బాబు కూడా వచ్చి నేను కూడా దోశలు వేస్తానని వేసాడండి. చూడండి, తను కూడా బాగానే వేశాడు దోశలు. తర్వాత అయితే నేను వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అయితే తోటకూర పెసరపప్పు కర్రీ చేశానండి. ఇదైతే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి చేశానండి నేను. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత అయితే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయాకైతే నేనైతే దోశలు అయితే వేసుకుంటున్నానండి. ఈ ప్యాన్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నానండి కొత్తగా. చాలా బాగా వస్తున్నాయి దోశలు అయితే, అంటుకోవట్లేదండి, చాలా బాగా వస్తున్నాయి దోశలు అయితే. వాళ్ళు వెళ్ళిపోయాకైతే నేనైతే దోశలు అయితే వేసుకున్నానండి. రెండు దోశలు అయితే వేసుకున్నాను. ప్యాన్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి, ఎక్కడ అంటుకోకుండా వస్తుంది. తర్వాత నేనైతే టమాటా నువ్వుల చట్నీ ఉన్న కారపొడి అయితే వేసుకున్నానండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను కూడా టిఫిన్ తినేసానండి. తినేసాకైతే నేనైతే వంట చేద్దాం అనేసి స్టార్ట్ చేశానండి వంట అయితే. చూడండి, ఇదైతే ఎండు చేపలతోని కర్రీ అయితే చేద్దాం అనేసి నేనైతే స్టార్ట్ చేశానండి. ఎండు చేపలోన రొయ్యలతోని కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నానండి. అంతలోపే ఇవైతే మా అమ్మ వాళ్ళు అయితే ఊరు నుండి పంపించారండి. ఇవైతే ఎండు రొయ్యలండి. ఎండు రొయ్యలోన ఇవైతే ఎండు చేపలండి. ఇవి ఎండు రొయ్యలు చాలా బాగున్నాయి కదండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ దొరుకుతాయి కానీ చిన్నగా ఉంటాయండి. ఇవైతే ఎండు చేపలండి. వీటినే చూడండి, ఎండు చేపలు ఇవి కూడా కట్ చేసి పంపించారండి అమ్మ వాళ్ళు. వాటితోనే నేను కర్రీ చేద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మేము తీసుకొచ్చుకుంటామండి. బొమ్మిడాయలు కూడా అనేసి అంటారండి. అవైతే పొడవుగా ఉంటాయి. వాటినే కట్ చేస్తామండి మేము. కట్ చేస్తే ఇలాగ చిన్నగా అయిపోయాయి. వాటితోనే నేను కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాక పసుపు వేసుకున్నానండి, మాడిపోకుండా ఉండడం కోసము. స్మెల్ కూడా రాదండి పసుపు వేసుకుంటే. చూడండి, పసుపు అయితే వేసుకొని నేను ముందుగా ఇవైతే వేయించుకుంటున్నానండి. ఇవి ముందుగా వేయించుకున్న తర్వాత మనము రొయ్యలు అయితే వేసుకోవాలండి. హైలో పెట్టుకోకుండా స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను చూడండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాతే మనము రొయ్యలు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇవైతే కొద్దిగా వేగిపోయాయండి. కొంచెం వేగి వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని, హైలో పెట్టుకుంటే మాడిపోతాయండి. స్టీల్ గిన్నెలో చేస్తున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్తగానే వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. పసుపు వేసుకున్నాం కాబట్టి ఎలాగో మాడిపోదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇవైతే. చూడండి, కొద్దిగా వేగిపోయాయి. వేగిపోయాకైతే నేను ఇవి రొయ్యలు ఉంటాయి కదండి, అవి మంచిగా నీట్గా కడుక్కున్నామండి. కడుక్కొని అయితే నేను ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను చూడండి.
ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలండి. మార్నింగ్ చేసిన తోటకూర అయితే కొంచెమే ఉందనేసి ఇవైతే నేను ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇవి కూడా వేసుకొని స్లోగా వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకోవాలి మనమైతే. వేయించుకున్న వేయించుకున్నాకైతే మనము కొద్దిగా కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా వేస్తున్నాము. కొద్దిగా రెడ్గా వచ్చాయి కదా, కరివేపాకు కూడా వేసేసి కలుపుతున్నాను చూడండి. నేనైతే ఇది ఫ్రై కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసానండి, ఫ్రై చేద్దాం అనేసి. మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ కర్రీ సరిపోదని టమాటా కూడా వేసానండి ఇందులో. అందుకోసమే ఆయిల్ అయితే సరిపోతుందండి, ఏం ఎక్కువ అవుతుందనేసి అనుకోకండి. టమాటా కూడా వేసాను కాబట్టి ఆయిల్ సరిపోతుంది మనకైతే. చూడండి, తర్వాత సాల్ట్ అయితే వేసాను. ఎండు చేపల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి మనం. ఎందుకంటే అవి సాల్ట్ వేసేసి మనకు ఎండబెడతారు కాబట్టి మనం ఎక్కువ సాల్ట్ వేసుకుంటే ఇంకా ఉప్పు ఎక్కువ అవుతుంది. అందుకోసమే నేనైతే కొంచెమే వేసాను సాల్ట్ అయితే. సాల్ట్ కూడా వేసేసి కలిపేసాను. కలిపేసాకైతే నేను గరం మసాలా ఉన్న కారం అయితే వేస్తున్నాను చూడండి. ఇవి రెండు గరం మసాలా కారం కూడా వేసాను. వేసేసి బాగా కలిపానండి. వేసేసి కలుపుతున్నాము. కారం కూడా బాగా మాడిపోకుండా కలుపుకోవాలి మనమైతే. చూడండి, ఇలాగ స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. మనము హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, అందుకోసమే సిమ్లో పెట్టాను నేనైతే. సిమ్లో పెట్టేసి కలుపుకున్నాను చూడండి, ఇలాగుంది. ఇలాగ వేగిపోయింది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా చికెన్ మటన్ కంటే కొంచెం ఇవే టేస్టీగా ఉంటావండి. చూడండి, ఎప్పుడన్నా మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు, నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఏం చేద్దాము సరిపోదు కదా అని చూస్తున్నానండి నేను. అందుకోసమే టమాటా వేద్దామా వద్దని చూస్తున్నాను. ఈ ఫ్రై లెక్క అయితే సరిపోదు అనేసి నేనైతే ఒక టమాటా కూడా వేసాను ఇందులోనే. చూడండి, చూపిస్తాను ఇప్పుడైతే. టమాటా కూడా వేసుకొని మగ్గిపోతే మనకి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏం చేద్దాము, టమాటా వేద్దామా వద్దని చూస్తున్నాను. ఇవైతే ఫ్రై అయిపోయినవి. తర్వాత అయితే నేను ఏం చేద్దామా చూస్తున్నాను. చూడండి, ఫ్రై లాగా ఉంచుదామా టమాటా వేద్దామా అని చూస్తున్నాను. తర్వాత అయితే నేనైతే ఒక టమాటా కూడా కట్ చేసి వేసాను, ఇంకా సరిపోదనేసి వేసేసి బాగా కలిపేసాను. టమాటా కూడా మగ్గిపోవాలి బాగా.
ఇదైతే సాయంత్రం పూట చేస్తున్నామండి, ఈవినింగ్. మార్నింగ్ అయితే తోటకూర పెసరపప్పు కర్రీ అయితే చేసాము. అది కొంచెమే ఉందనేసి ఇవి ఫ్రై లెక్క చేద్దామనేసి అనుకున్నాను. తర్వాత టమాటా కూడా వేసేసి కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది ఈ కర్రీ అయితే. మీకు ఎంతమందికి ఎండు చేపల కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, టమాటాలు అయితే మగ్గిపోయాయి మనకైతే. ఒక ఐదు నిమిషాలు అయితే క్యాప్ పెట్టేసుకొని మగ్గించుకున్నాం మనము. మగ్గించుకుంటే ఇలాగుంది కర్రీ అయితే మనకి. చూడండి, మీకు కూడా ఎండు చేపలు అంటే ఇష్టమేనా ఫ్రెండ్స్? పిల్లల కోసం అనేసి అయితే నేను ఎగ్ బాయిల్ చేశాను వాళ్ళకి. వాళ్ళు తినరనేసి వాళ్ళు తోటకూర అండ్ ఎగ్ వేసుకొని తింటారండి.